ఈ దినమున అపోస్తుల కార్యాలు ఒకటో అధ్యాయం నాలుగో వాక్యాన్ని చదువుకొని మనం ముందుకు వెళ్దాం. నాలుగో వాక్యం నేను చదువుతాను, మీరు శ్రద్ధగా వినండి. ఆయన వారిని కలుసుకొని ఎలాగూ ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టుడి. యోహాను నీళ్లతో బాప్తీసం ఇచ్చెను గాని కొద్ది దినముల్లోగా మీరు పరిశుద్ధాత్మలో బాప్తీసం పొందెదరు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు ఇక్కడ మనం చూసుకున్నట్లుగా అయితే యెరూషలేములో ఉండమంటున్నాడు దేవుడు. ఎందుకు యెరూషలేములో ఉండమంటున్నాడు? ఎందుకు యెరూషలేములో ఉండమంటున్నాడు అంటే దేవుడు, మీరు నీళ్లతో బాప్తీసం పొందుకున్నారు, నీటి బాప్తీసం అయితే అగ్ని బాప్తీసం కూడా పొందుకోవాలి. అది పరిశుద్ధాత్మలో. హల్లెలూయా.
హల్లెలూయా.
పరిశుద్ధాత్మలో బాప్తీసం తీసుకోవాలి, పరిశుద్ధాత్మలో మనం శక్తిని పొందుకోవాలి అని యేసు ప్రభు అంటున్నారు అనమాట. ఇప్పుడు ఒక బాప్తీసం తీసుకుంటే సరిపోయిద్దా మనకి? కాదు. మనం దేవుని వాగ్దానం కోసం కనిపెట్టుకోవాలి. అది పరిశుద్ధాత్మ కోసం మనం కనిపెట్టుకొని ఉంటే మనం శక్తిని పొందుకుంటాం. వాళ్ళు నూట ఇరవై మంది పరిశుద్ధాత్మ కోసం శిష్యులు, ఆ నూట ఇరవై మంది పరిశుద్ధాత్మ కోసం మేడగది మీద పెంతుకోస్తు అనే దినమున మేడగది మీద దేవుని ఆత్మ కోసం యోవేలు ప్రవచనం వాళ్ళ మీద నెరవేర్చబడులాగున వాళ్ళు కనిపెట్టుకొని ఎన్ని దినాలు కనిపెట్టుకుంటున్నారు? ఆ రోజంతా కనిపెడుతున్నారు. ఎన్ని దినాలు కనిపెట్టాలి? ఈ రోజు పరిశుద్ధాత్మ కోసం మనం అభిషేకించబడాలంటే మనం నమ్మకంగా విశ్వాసంగా ఉండి ప్రభువును అడిగితే ఎప్పుడైనా ఇస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఎల్లప్పుడూ మనతోనే ఉండే దేవుడు, మనకి గైడెన్స్ ఇచ్చే దేవుడు అయినా, మనల్ని ముందుకి చేయబట్టుకుని నడిపించే దేవుడు అయినా యేసు ప్రభు ఆరోహణమై వెళ్ళ వెళ్ళే సమయాల్లో మీరు అయ్యా మీరు వెళ్ళిపోతున్నారు కదా, ఇక మాకు తోడుగా ఎవరుంటారంటే నేను వెళ్ళి నా తండ్రిని వేడుకుంటాను, మీతో ఇప్పుడు ఎల్లప్పుడూ మీతోనే ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుణ్ణి నేను పంపిస్తాను భూమి మీదకి అన్నాడు. హల్లెలూయా. అది పెంతుకోస్తు అనే పండగ దినమున పరిశుద్ధాత్మ దేవుడి భూమి మీదకి అడుగు పెడతాడు.
హల్లెలూయా.
హల్లెలూయా. అది ఒక గాలిలాగా వస్తాడనమాట.
హల్లెలూయా.
దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు గాలి కాదు, ఆయన ఒక వ్యక్తి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ. అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఈ భూమి మీదకి అడుగు పెడతాడు. అందరూ అన్ని భాషలతో మాట్లాడుతూ మొదలు పెడతాడు అనమాట. పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొందుకుంటే ఏం జరుగుద్దయ్యా అంటే, అదే అపోస్తుల కార్యాలు ఒకటో అధ్యాయం ఎనిమిదో వాక్యంలో ఇలా సెలవిస్తుంది, అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయలోను బూది గంతముల వరకు ఆయనకు సాక్షులుగా ఉంటారు. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే బూది గంతముల వరకు ఈ ప్రాంతంలో పట్టణాల్లో, గ్రామాల్లో, ప్రపంచమంతా ఎవరికి సాక్షులుగా ఉండాలి? యేసయ్యకి సాక్షులుగా ఉండాలి. ఆయనకి సాక్షులుగా ఉండటం కోసం ఏం చేయాలి? పరిశుద్ధాత్మని పొందుకోవాలి, ఆయన శక్తిని పొందుకోవాలి, ఆయన బలాన్ని పొందుకోవాలి. ఈ రోజున మనం పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోవటం కోసం మనం కనిపెడుతున్నామా? వేటి కోసం కనిపెడుతున్నాం? ఈరోజు ఏందయ్యా అంటే పరిశుద్ధాత్మ దేవుని కోసం కనిపెడుతున్నామా, లేకపోతే దేనికోసం కనిపెడుతున్నాం? ఈ లోకం కోసం కనిపెడుతున్నామా? దేనికోసం కనిపెడుతున్నాం? వివాహం కాని వ్యక్తులైతే వివాహం కోసం కనిపెడతారు. వివాహం అయిన వ్యక్తులైతే కుటుంబ బాధ్యతలు ఎలా సక్రమంగా నడిపించాలి, కుటుంబంలో ఏమేం కావాలని కుటుంబ పోషణ కోసం కనిపెట్టుకుంటా ఉంటారు. చదువుకునే పిల్లలైతే చదువులో ముందుకు వెళ్ళాలి, ఫస్ట్ ర్యాంకులు సంపాదించుకోవాలని కనిపెడతా ఉంటారు అన్నమాట. తల్లిదండ్రులు ఏం చేస్తారు? పిల్లల భవిష్యత్తు ఉన్నతంగా ఉండాలి, ఆ పిల్లల్ని సక్రమంగా నడిపించాలి, సరైన మార్గంలో నడిపించాలి, వాడు పాడవుతున్నాడా ఏమైపోతున్నాడని తల్లిదండ్రులు కనిపెట్టుకుంటా ఉంటున్నారు. వాళ్ళ యొక్క బాధ్యత అనేది వాళ్ళు సక్రమంగా నడిపించుకుంటా ఉంటున్నారు అనమాట. కొంతమంది తల్లిదండ్రులు తల్లిదండ్రులు ఏం చేస్తారు? పిల్లలు పాడైపోతుంటే బుద్ధి చెబుతూ ఉంటారు. కొంతమంది బుద్ధి చెప్పరనమాట. అంటే వదిలేసే తల్లిదండ్రులు కూడా ఉంటారు. అంటే దేవునిలో మనం దేన్ని కనిపెడుతున్నాం? కొంతమంది లోకాన్ని కనిపెడతారు. ఈ లోకంలో ఉన్నదంతా శాశ్వతం కాదు. శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్మం, ఇది నాశనం అయిపోయే లోకం అన్నమాట. ఈ లోకంలో కేవలం మన నిమిత్త మాత్రలు మాత్రమే. ఒకగానొక రోజున మనం ఇప్పుడు లూకాసువార్త పదహారో అధ్యాయం ప్రకారం ఒక వ్యక్తి ఎవరిని కనిపెడుతున్నారయ్యా అంటే లోకాన్ని కనిపెడుతున్నాడు. దేవుణ్ణి కనిపెట్టకుండా ఈ లోకాన్ని కనిపెడుతున్నాడు. కొంతమంది అపోస్తులు అనబడ్డ వ్యక్తులు నూట ఇరవై మంది దేవుని ఆత్మను కనిపెడతా ఉండి దేవుని కోసం ప్రయాసపడి దేవునిలో శక్తిని పొందుకొని బూది గంతముల వరకు వాళ్ళు సాక్షులుగా ఉండాలని దేవుని కోసం ప్రయాసపడుతున్నారు. మరి కొంతమంది లోకంలో ఉండి లోకం కోసం ప్రయాసపడుతున్నారు. లోకంలో ఉన్నవన్నీ సంపాదించుకొని దేవుడు అంటాడు కదా, ఈ లోకంలో ఉన్నదంతా నువ్వు సంపాదించుకుంటావు, ఈ రాత్రి నీ ప్రాణాన్ని అడిగితే నువ్వేం చేస్తావు? నువ్వు అనుభవించగలుగుతావా? ఈ లోకం శాశ్వతం కాదు కదా, ఈ భూమి ఆకాశం అన్నీ గతించిపోతాయి, నా మాటలు నా రాజ్యం ఒక్కటే నిలకడగా నిల్చుంటది. హల్లెలూయా. ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతున్నాడు.
హల్లెలూయా.
ఏందయ్యా అంటే, ఈ రోజున నువ్వు ఎవరిని కనిపెడుతున్నావు?
వేటిని కనిపెడుతున్నావు? కీర్తనకారుడు మంచిగా మనకి సెలవిస్తాడు అనమాట. కీర్తన గ్రంథం ఇరవై ఏడో అధ్యాయంలో మనకి ఇలా సెలవిస్తున్నాడు అనమాట. ఇరవై ఏడో అధ్యాయంలో ఇలా రాసింది పద్నాలుగో వచనంలో, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిర్భయము చేసుకొనుము. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము. దేవుని కోసం కనిపెట్టుకొని ఉండమంటున్నాడు కీర్తనకారుడు. దేవుని కోసం కనిపెట్టుకొని ఉండు. దేవుని కోసం ఎవరు కనిపెట్టుకొని ఉన్నారు? షడ్రక్, మెషక్, అబేద్నెగోలు. వీళ్ళు ముగ్గురు కనిపెట్టుకొని ఉన్నారు. నెబుకద్నెజరు బబులోని రాజ్యంలో నెబుకద్నెజరు ఒక అన్యుడు అనమాట. రాజుగా పరిపాలిస్తున్న సమయంలో వీళ్ళు ముగ్గురు దేవుణ్ణి కనిపెట్టుకొని ఉంటున్నారు. అక్కడ కొన్ని చట్టాలు ఉన్నాయి అన్నమాట. ప్రార్థన చేయకూడదు, దేవునికి ఆరాధన చేయకూడదు, యేసయ్యని నమ్ముకోకూడదు, వాళ్ళు పెట్టిన ప్రతిమకు మొక్కాలన్నమాట. అయితే వీళ్ళు ముగ్గురు నిలబడ్డారు దేవుని కోసం. ఆయన కనిపెడుతున్నారు, మేము చనిపోయినన్నా చనిపోతాం కానీ మీ మీకు మొక్కం, మీ ప్రతిమకు మొక్కం అని ముగ్గురు యవనస్తులు నిలబడ్డారనమాట. ఎవరి వైపు చూస్తున్నారు? ఎవరిని కనిపెట్టారు? దేవుని కనిపెట్టారు. దేవుని కనిపెట్టారు కాబట్టి అగ్నిగుండంలో వేసిన ఒక వెంట్రుక కూడా కాలిపోలా, ఒక తల్లో ఉన్న వెంట్రుక కూడా కాలిపోలా. ఈ రోజున నువ్వు దేన్ని కనిపెడుతున్నావు? ఈ రోజున నువ్వు దేవుణ్ణి కనిపెడుతున్నావా? ఆ అగ్నిగుండంలో నుంచి తప్పించే దేవుడు. హల్లెలూయా. ఈ రోజు నువ్వు దేవుణ్ణి కనిపెట్టగలిగితే నిన్ను నీ సమస్యల నుంచి విడిపించే దేవుడు, నిన్ను కాపాడే దేవుడు. ముగ్గురు వ్యక్తులను వేస్తే నాలుగో వ్యక్తి అక్కడ ఉన్నాడు. హల్లెలూయా. మనకు సమస్యలు వచ్చినప్పుడు, శోధన వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు మనల్ని కాపాడేది యేసయ్య మాత్రమే. హల్లెలూయా. మనల్ని దేవుడే కాపాడుతాడు. ఎప్పుడయ్యా కాపాడేదంటే యేసయ్యని కనిపెట్టుకొని ఉన్నప్పుడే. యేసయ్యని కనిపెట్టుకొని ఉంటే ఆ దేవుడే మనకి రక్షణ ఇస్తాడు. దానియేలు దేవుని కనిపెట్టుకొని ఉన్నాడు. సింహాల గుహలో వేస్తే సింహాల నోళ్ళు కట్టేసాడు యేసయ్య. హల్లెలూయా. ఈ రోజున ఎవరిని కనిపెడుతున్నావు? దేనికోసం కనిపెడుతున్నావు? వేటిని ఆశిస్తున్నావు? దేవుని కనిపెడితే మనకి మొట్టమొదటిగా రక్షణ ఇస్తాడు. హల్లెలూయా. దేవుని కనిపెట్టుకున్న వ్యక్తులకి రక్షణ ఇస్తాడు, అగ్నిగుండంలో తప్పిస్తాడు దేవుడు. ఈ రోజున నరకంలోకి వెళ్లకుండా, ధనవంతుడు నరకంలోకి వెళ్లకుండా ఉంటున్నాడా? లోకాన్ని కనిపెట్టుకున్న వ్యక్తి ధనవంతుడు, ఈ లోకం అంతా నాకే కావాలి, లోకంలో ఉన్నదంతా నేనే సంపాదించాలి, ఆస్తులు అంతస్తులు ఇదంతా నేనే అనుభవించాలనుకున్నాడు. తన ఇష్టం వచ్చిన జీవితాన్ని తను జీవించాడు. దేవుణ్ణి కనిపెట్టలేకపోయాడు. లాజరస్ దేవుణ్ణి కనిపెట్టాడు. అబ్రహాం రొమ్మును ఆనుకున్నాడు. ధనవంతుడు ఏమయ్యాడు? చనిపోయి నరకంలో వేదన స్థలంలోకి వెళ్ళాడు, అగ్నిగుండంలోకి వెళ్ళాడు. మండుట అగ్ని అదే.
అది ఈ అంతమైపోయేది కాదు. ఒక్కసారి అగ్నిగుండంలో పడితే కాపాడే వ్యక్తి ఎవరుండరు, దేవుడు కూడా కాపాడలేడు. అందుకే ఈ భూలోకంలో ఉన్నంతకాలం ఒక దానియేలు వలె మనం దేవుని కనిపెట్టాలా. మన సింహాల బోన్లో పడవేయబడ్డా కానీ, ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా కానీ మనం దేవుని వైపు చూస్తే మనల్ని విడిపించే దేవుడు ఆయన. హల్లెలూయా. కాబట్టి ఈ రోజున మనం ఎవరి కోసం కనిపెడుతున్నాం? యవనస్తులు కూడా దేన్ని కనిపెడుతున్నారు? నువ్వు ఈ లోకాన్ని కనిపెడుతున్నావా? ఈరోజు నువ్వు లోకాన్ని కనిపెట్టి నువ్వు లోకంలో తిరుగులాడుతూ ఉంటే ఒకగానొక రోజున నువ్వు చనిపోయినాక నరకంలో వేయబడతావని నువ్వు జ్ఞాపకం ఉంచుకోవాలా. నువ్వు యవన కాలంలో నువ్వు బలవంతుడివి, నువ్వు ఉంటున్నావు, కానీ నువ్వు ఈ లోకంలో పిక్నిక్లు వెళ్తూ అటు వెళ్తూ ఇటు వెళ్తూ నీ ఇష్టం వచ్చిన జీవితం నువ్వు జీవిస్తున్నావు. ఈరోజు నువ్వు జీవిస్తే ఒకగానొక రోజున నువ్వు మరణంలోకి వెళ్తావు. ఆ మరణం నువ్వు పాపం చేస్తే ఆ పాపం నిన్ను పట్టుకుంటది. పాపానికి జీతం ఈ రోజున మరణం అని లేఖనాలు సెలవిస్తున్నాయి. అయితే ఈ పాపంలో పడిపోయిన వ్యక్తులందరూ ఏమైపోతున్నారు? మరణంలోకి వెళ్ళిపోతున్నారు. ఈ పాపంలో పడిపోతున్నారు ఈ రోజున ఎంతో మంది. సంసోను పాపంలో పడిపోయాడు, దేవుని కనిపెట్టలేకపోయాడు, దేవుని వైపు చూడలేకపోయాడు. ఒక వేశ్యల దగ్గరికి వెళ్ళి వేశ్యల కుటుంబంలో సహవాసం చేసి ఈ రోజున ఎవరితో నువ్వు సహవాసం చేస్తున్నావు, ఎవరిని కనిపెట్టుకుంటున్నావు అనేది మనం తెలుసుకోవాలి. దానియేలులాగా నువ్వు దేవుని కనిపెట్టుకుంటున్నావా? షడ్రాక్ మేషక్ అబేద్నెగోలాగా నువ్వు దేవుని కనిపెట్టుకుంటున్నావా? లేకపోతే దా లేకపోతే ఈ రోజున ఒక సంసోన్లాగా నువ్వు ఒక పతనమైపోవటానికి, సంసోను వేశ్యలు ఎక్కడున్నా ఎత్తుక్కుంటూ వెళ్ళిపోయి పతనమైపోవటానికి కారణమైపోయి అంధుడైపోయాడు. ఫిలిష్తీయుల చేతిలో అంధుడైపోయాడు. ఈ లోకాన్ని కనిపెట్టుకుంటున్నావు, ఈ పాపాన్ని కనిపెట్టుకుంటున్నావు. ఈ పాపలోకాన్ని కనిపెట్టుకొని ఉంటే నీకు మరణమే సంభవిస్తుంది తప్ప నువ్వు రక్షింపబడలేవు. దానియేలు రక్షింపబడ్డాడు. దాన్ని దేవుడు అంటున్నాడు, దానియేలు నువ్వు నాకు బహు ప్రియుడు అంటున్నాడు. దేవుని కనిపెట్టుకొని ఉంటే ఆయన కృప మన మీద ఉంటది. హల్లెలూయా. ఈ రోజున మన కుటుంబాలు నష్టపోతున్నాయి అంటే, మన కుటుంబాల్లో ఇబ్బందులు వస్తున్నాయి అంటే, మన కుటుంబాల్లో వేదనకరమైన బాధలు ఉంటున్నాయి అంటే, మన కుటుంబాలు ఎందుకు పతనం అయిపోతున్నాయి అంటే మనం ఏం చేస్తున్నాం? దేవుని కనిపెట్టలేకపోతున్నాం. మనం పాపాన్ని కనిపెడుతున్నాం, ఈ లోకాన్ని కనిపెడుతున్నాం. లోకంలో ఉన్నదంతా మనకే కావాలనుకుంటున్నాం. ఈ లోకంలో ఉన్నది శరీరాశే. ఈ శరీరం మనం చనిపోయినాక మనతో పాటు రాదు. ఈ భూమిని, మనకున్న ఆస్తుల్ని, ఇల్లుని ఇవేవి మనకి మనం తీసుకువెళ్ళలేం. ఎలాగైతే దిగంబరగా వచ్చామో అలాగే ఒట్టి చేతులతో వెళ్ళిపోతాం.
అందుకే ప్రసంగిలో ప్రసంగి మంచి మాట అంటాడు అనమాట, సూర్యుని కింద సమస్తము వ్యర్థమే, మనం చేయి ప్రతి పని కూడా వ్యర్థమేనంటాడు. అంటే దేవుడు లేకుండా మనం ఏదైతే పని చేస్తామో, దేవుడు లేకుండా మనం ఏదైతే ఈ లోకంలో తిరుగుతూ ఉంటామో, యేసయ్య మన జీవితంలో లేకుండా, యేసయ్య మనతో సహవాసంలో, మనం యేసయ్యతో యేసయ్య మన ఇంట్లో లేకుండా, యేసయ్య మన జీవితంలో లేకుండా, మనకు రక్షణ లేకుండా, మారుమనసు లేకుండా మనం ఎంతకాలం ఇలాంటి లోకంలోనే జీవిస్తాం? ఒకగానొక రోజు నువ్వు చనిపోతావు. నువ్వు డెబ్బై సంవత్సరాలు బతకొచ్చు, యాభై సంవత్సరాలు బతకొచ్చు, వంద సంవత్సరాలు బతకొచ్చు. కానీ ఒకగానొక రోజున దేవుని న్యాయ తీర్పు సింహాసనం ఎదుట నుంచోవాల్సిందే. హల్లెలూయా. ఏ వ్యక్తి అయినా కానీ, అది ధనవంతుడైనా ధనికుడైనా.
హల్లెలూయా.
ఇప్పుడు లాజరస్ ఎక్కడికి వెళ్ళాడు?
అబ్రాహాము అనుకున్నాడు.
అబ్రాహామును అనుకున్నాడు. ఎందుకు? దేవుని కనిపెట్టాడు, లోకాన్ని కనిపెట్టలా. ధనవంతుడేంది? లోకాన్ని కనిపెట్టాడు, ఎంజాయ్ చేయాలనుకుంటున్నాడు. ఈ రోజున ఎంజాయ్ చేసే వాళ్ళ కోసం ఇది మాటలు. ఎంజాయ్ చేసి పిక్నిక్లు వెళ్ళి అటు వెళ్ళి ఇటు వెళ్ళి నువ్వు శాపాలు తెచ్చుకుంటున్నావు, కానీ నువ్వు ఎంజాయ్ అని అనుకుంటున్నావు, కానీ అపవాది నీ మీద పనిచేస్తుంది. హల్లెలూయా. అపవాది బంధకాలు నువ్వు ఉంటున్నావు, అపవాది నిన్ను పట్టుకుంటుంది, పిక్నిక్లకు తీసుకెళ్తుంది.
హల్లెలూయా.
దేవుని మందిరంలో ఉండి కనిపెట్టుకోవాల్సిన వ్యక్తివి నువ్వెందుకు ఈ రోజున పిక్నిక్లకు వెళ్తున్నావు? దేవుని మందిరంలో ఉండి నువ్వు దేవుని కనిపెట్టుకొని నూట ఇరవై మంది ఎలాగైతే పరిశుద్ధాత్మను కనిపెడుతున్నారు, ఈ రోజు నువ్వు దేవుణ్ణి ఎందుకు కనిపెట్టలేకపోతున్నావు? దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు. పరిశుద్ధాత్మ శక్తితో ఆనందిస్తున్నారు అందరూ. అనేకులకి సాక్షులుగా ఉండమంటున్నాడు. బూది గంతముల వరకు సాక్షులుగా. ఈ భూమి మీద ఉన్న ఎక్కడెక్కడ ప్రదేశాలన్నీ మంచిగా ఉంటాయో అక్కడికి వెళ్ళిపోతున్నారు. ఆదివారం వస్తే దేవుని మందిరం మానేస్తున్నారు, సంఘం విడిచిపెడుతున్నారు. వాళ్ళ సొంత చిత్తం నెరవేర్చుకోవాలని సొంత స్వలాభాల కోసం దేవుణ్ణి పక్కన పెట్టేస్తున్నారు. దేవుణ్ణి పక్కన పెట్టేస్తే దేవుడు వాళ్ళకి కష్ట సమయాల్లో ఆయన ఏమంటాడంటే, నేను చెవులు మూసుకుంటాను అంటాడు. హల్లెలూయా. ఇప్పుడు నువ్వు నన్ను ఆశ్రయించలేదు కదా, నీ యవన కాలంలో ఉన్నప్పుడు నువ్వు నా వైపు చూడలా, నువ్వు నీ బలం ఉన్నప్పుడు నువ్వు నా వైపు చూడలా, నువ్వు ఆరోగ్యం ఉన్నప్పుడు నా వైపు చూడలా, నువ్వు సంతోషంగా ఉంటున్నావు, ఆనందంగా ఆనందిస్తున్నావు కాబట్టి నా వైపు చూడలా. నీకు బలహీనత వచ్చినప్పుడు నేను ఎలా నువ్వు ప్రార్థన చేస్తే ఆలకిస్తాను? కొంతమంది ప్రార్థన ఎక్కడ చేస్తారో తెలియదు. ఈ ధనవంతుడు వెళ్ళిపోయి నరకంలో ప్రార్థన చేస్తున్నాడు. నరకంలో ప్రార్థన చేస్తే ఎవడు విడిపిస్తాడు? ఏ వ్యక్తి విడుదల ఇచ్చేది?
నరకంలోకి వెళ్ళి ప్రార్థన చేయలేం. ఆ ప్రార్థన చేసినా ఉపయోగం ఉండదు. అయ్యా నాకెంతమంది కుమారులు ఉన్నారు, నాకు అన్నదమ్ములు ఉన్నారు అన్నాడు ధనవంతుడు. నీకెంతమంది ఉన్నా కానీ నీకు ఛాన్స్ లేదు, ఆ ఛాన్స్ అయిపోయింది. నువ్వు భూమి మీద ఉన్నప్పుడే ప్రార్థన చేయాలా, ప్రార్థన భూమి మీద ఉన్నప్పుడే చేయాలా, దేవుణ్ణి భూమి మీద ఉన్నప్పుడే కనిపెట్టుకోవాలా, ఆ శక్తిని పొందుకోవాలా, యోవేలు ప్రవచనం మన మీద నెరవేర్చబడాలా. చాలా మంది దేవుని కనిపెట్టుకోకుండా ఈ రోజున పతనం అయిపోతున్నారు. దేవుడు బాధపడుతున్నాడు, అయ్యో నా ప్రజలు నేను నా చేతులతో చేసుకున్నానే, నన్ను కనిపెట్టుకోకుండా ఈ లోకాన్ని కనిపెడుతున్నారు. అపవాది అబద్ధికుడు, అబద్ధాల్లో మునిగిపోతున్నారు. సినిమాలు, షికారులు, విచ్చలు విడితనం, పాపంలో పడిపోతున్నారు. మోషే సీనాయి కొండ మీదకి వెళ్ళి దేవుని కనిపెడతా ఉంటే నిద్ర ఆహారం లేకుండా కనీసం మంచినీళ్ళు కూడా లేవు సీనాయి కొండ మీద. అలా కనిపెడుతుంటే ఈ రోజున ఆ కనిపెడుతుంటే కొండ మీద కింద ఏమో దూడం చేసుకుని డ్యాన్స్ చేస్తున్నారు. ఒక పక్క మోషే కనిపెడుతున్నాడు దేవుణ్ణి సీనాయి కొండ మీద, వీళ్ళేమో కొండ కింద డ్యాన్సులు వేస్తున్నారు, పాపంలో పడిపోయారు. చూడండి, దేవుడు పాపులను రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. దేవుణ్ణి కనిపెట్టుకొని మనం ఉన్నట్లుగా అయితే మనల్ని కాపాడుతాడు, మనకు రక్షణ ఇచ్చే దేవుడు ఆయన. ఆయన కనుదృష్టి, ఆయన కనిపెట్టుకొని ఉంటే ఆయన కనుదృష్టి మనపైన ఉంటది. హల్లెలూయా. అంటే ఆయన కనుదృష్టి మనపైన ఉన్నప్పుడు మనకి కావాల్సిన సమస్తాన్ని సమకూర్చే దేవుడు. హల్లెలూయా. ఈ రోజున మనం దేవుణ్ణి కనిపెడుతున్నామా? ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుని మనం కనిపెట్టుకొని శక్తిని పొందుకొని ఇక్కడ ఈ ఉన్న ప్రపంచం అంతా తిరిగి మనం దేవుని కోసం నిలబడుతున్నామా? దేవుని సువార్త ప్రకటిస్తున్నామా? కనీసం మనం ఇంటి పక్కన ఉన్న వాళ్ళకైనా, ఇంటి వెనకమాల ఉన్న వాళ్ళకైనా, ఈ ప్రాంతంలో ఏ ప్రాంతంలో ఉన్నామో ఆ ప్రాంతంలో ఉన్న వ్యక్తులకి మనం సువార్త ప్రకటిస్తున్నామా? మనం జ్ఞాపకం చేసుకోవాలా, దేవుడు మనల్ని రక్షించింది ఆయన పరిశుద్ధ రక్తం ఇచ్చి మనల్ని కొనుక్కున్నాడు. ఆయన మనల్ని కాపాడుతున్నాడు. నీ మీద, నా మీద, ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క మానవుడి మీద ఆయన ప్రణాళిక ఉంది, ఆయన చిత్తం ఉంది. ఆయన చిత్తం లేనిదే మనం ఈ భూమి మీదకి రాలా. ఆయన చిత్తం లేనిదే మనల్ని మనం బ్రతికించలేము, మనం బ్రతకలేము. మనం ఆయన చిత్తం లేనిదే ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేము. ఆరు లక్షల మందిని మోషే చేతులకి ఎలాగ అప్పగించాడు? దేవుని కనిపెట్టుకున్నాడు మోషే. అయ్యా నా వల్ల కాదయ్యా అంటున్నాడు. వీళ్ళు తిరుగుబాటు చేసే మనుషులు, నీ ప్రజలే ప్రభువా తిరుగుబాటు చేస్తున్నారు ఈ రోజున. నిన్ను నమ్ముకున్న వాళ్ళే నిన్ను కనిపెట్టలేకపోతున్నారు. మోషే అంటున్నాడు, అయ్యా నా వల్ల కాదేక, నేను నడిపించలేను, నీ సన్నిధి వస్తే తప్ప నా సొంత శక్తి కాదు, నా సొంత బలం కాదు, కేవలం నీ కృప బట్టే నీ సన్నిధి వస్తేనే ఇక్కడి నుంచి నడిపించు, లేకపోతే నువ్వు తీసుకెళ్ళబాక. ఈ రోజున మనం దేవుని సన్నిధి కోసం కనిపెడుతున్నామా? మన పాప క్షమాపణలు కడిగివేయబడాలని ఆయన ఎంతో ఎదురు చూస్తున్నారు. రక్షింపబడం ఇంకా ఎన్ని సంవత్సరాలు గతించిపోతాయి, రక్షణ ఉండదు.
మారు మనసు అన్నాం. కొంతమంది ఏమో ఆత్మలు ఆనందిస్తే వాళ్ళు భాషలతో మాట్లాడుతుంటే, అదే వీళ్ళేంది పొద్దున్నే ముందు దాగి వచ్చాగా మొత్తులైపోయాగా అంటున్నారు కొంతమంది. అంటే లోకంలో ఉన్న వాళ్ళకి సిలువ ఎలా కనపడిద్ది? వెర్రితనంగా కనపడిద్ది, పిచ్చోళ్ళలాగా కనపడతారు. అంటే దేవుళ్ళో ఉన్న వ్యక్తులు పిచ్చోళ్ళలాగా కనపడతారు లోకంలో ఉన్న వ్యక్తులకి. ఈ రోజున నువ్వు దేవుణ్ణి నమ్ముకోకపోతే, దేవుని కనిపెట్టకపోతే, షడ్రక్ మెషక్ అబేద్నెగోలను కనిపెట్టారు, వాళ్ళ వెంట్రుక కూడా కాలకుండా దేవుడు కాపుదల ఇచ్చాడు. హల్లెలూయా. అలా నువ్వు దేవుణ్ణి కనిపెట్టగలిగితే ఈ రోజున నీ కుటుంబాన్ని కాపాడతాడు, నిన్ను కాపాడతాడు, నీ పిల్లలకి, పిల్లల పిల్లల సంతానం ఎన్ని సంవత్సరాలు తెలియదు, అది తరతరాలు నిన్ను కాపాడే దేవుడైనా. దావీదుతో దావీదు సింహాసనం నేను స్థిరపరుస్తానన్నాడు. నీ సింహాసనం మీద నీ తరతరాలు కూర్చునేటట్టుగా నేను చేస్తానన్నాడు. స్థిరపరిచేది ఎవరు? యేసయ్యా. నిలబెట్టేది ఎవరు? యేసయ్యా. ఈ రోజు నా యేసయ్య వైపు చూడకుండా, యేసయ్య మార్గాన్ని కనుగొనకుండా మనం ఏదో అడ్డదోవల్లో వెళ్ళిపోవాలంటే కుదరదు. ఆయనే మార్గం, ఆయనే సత్యం, ఆయనే జీవం. ఆయన జీవితాన్ని వెలిగించే దేవుడు, జీవాన్ని పోసే దేవుడు. నేల మట్టి నుంచి నరుని చేసి జీవాత్మను ఊదాడు ఆయన. బ్రతికించే దేవుడు ఆయన, చంపేసే దేవుడు కాదు. కానీ పాపం చేస్తే శిక్షించే దేవుడు. హల్లెలూయా. మన పాపం చేస్తే, పాపంలో పడిపోతే ఆ పాపానికి మనకి శిక్ష ఉంటుంది. దానియేలు పాపం చేయకుండా, దానియేలు నువ్వు నాకు బహు ప్రియుడు అన్నాడు. అంటే దేవుడు సాక్ష్యం వేస్తున్నాడు. దానియేలు ఎలాగుంటే సాక్ష్యం వేస్తున్నాడు? అతి సమీపంగా ఉన్నాడు, ఆయనకి దగ్గరగా వెళ్ళిపోవాలి మనం. దేవుని వాక్యం ఉంది, దేవుని వాక్యం ధ్యానించాలా. ఈ రోజున దేవుని సన్నిధి ఎగ్గొట్టి ఎంతో మంది పిక్నిక్లు వెళ్తా ఉంటారు, బీచ్లకి వెళ్తారు, ఆ గార్డెన్స్కి వెళ్తారు, సినిమాలకి వెళ్తారు, షికారులు చేస్తున్నారు. అయితే అవి మనల్ని కాపాడుతాయా? ప్రశ్న. అవి మనల్ని కాపాడుతాయా? దేవుని కనిపెట్టుకుంటే దేవుడు కాపాడతాడా అనేది మనం గ్రహించుకోవాలి ఈ రోజున. ఎందుకయ్యా నా జీవితం ఎట్టయిపోతుంది? ఒక వ్యక్తి త్రాగుబోతూ ఉన్నాడు. ఆ త్రాగుబోతు ఏం చేస్తున్నాడు? త్రాగుతానే ఉంటున్నాడు. దేని కనిపెడుతున్నాడు తాగుబోతు? బ్రాందీ షాప్ ఏడుందో వెతుక్కుంటూ వెళ్తున్నాడు. తిరిగే వ్యక్తి ఏం చేస్తున్నాడు? ఎక్కడెక్కడ ఎప్పుడెప్పుడు పాపంలో పడిపోదామని తిరుగుతున్నాడు. ఇక ఇదే భజన ఈ లోకంలో ఉంటే తిరుగుతూ ఉంటున్నారు అనమాట. ఇక వాళ్ళు దేవుని కనిపెడతలా, ఇక ఈ లోకాన్నే కనిపెట్టుకుంటున్నారు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క విధానంలో వెళ్ళిపోతున్నారు. అయ్యా నా పాపాలు క్షమించేది యేసయ్యే అని దేవుని కనిపెట్టగలుగుతున్నావా? ఈ రోజున పరిశుద్ధాత్మ శక్తితో నింపబడుతున్నావా?
పరిశుద్ధాత్మ బలం పొందుకుంటున్నావా అనేది మనం గ్రహించుకోవాలా. ఎందుకంటే మన కుటుంబాలు బాగుండాలన్నా, మన కుటుంబాలు మంచి మార్గంలో ఒలీవా చెట్లు వలె ఉండాలన్నా, ఒలీవా మొక్క వలె ఉండాలన్నా మనం మన కుటుంబ జీవితాల్ని బాగు చేసుకోవాలన్నా యేసయ్యని కనిపెట్టుకోవాలి. హల్లెలూయా. మనకు రక్షణ వచ్చింది మొట్టమొదటిగా. యేసయ్యని కనిపెట్టుకుంటే రక్షిస్తాడు మనల్ని, అగ్నిగుండం నుంచి తప్పిస్తాడు, ఆ వేదన స్థలంలోకి వెళ్లకుండా కాపాడుతాడు మనల్ని. కాబట్టి మనం ఎవరిని కనిపెట్టుకోవాలి ఈ రోజున? యేసయ్యని కనిపెట్టుకోవాలా. నువ్వు యేసయ్యని కనిపెట్టుకోకుండా ఈ లోకాన్ని ఎంత కనిపెట్టుకున్నా కానీ వ్యర్థమే. ఈ రోజున నాతో ఉన్న స్నేహితులు లేరు, గతించిపోయారు. ఆయన కృపలో నన్ను నిలబెట్టుకున్నాడు. ఎందుకయ్యా ఈ రోజున ఇలా నిలబెట్టుకున్నాడని నేను సాక్ష్యం చెప్పుకుంటున్నానంటే, నన్ను కూడా ఎన్నో అపాయాల నుంచి కాపాడ్డాడు దేవుడు. ఎన్నో అపాయాలు, ఎంతో వేదన ఈ రోజున దేవుడు నడిపిస్తున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, మనం గ్రహించుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలాగా మనం గ్రహించుకొని ఈ రోజున మనం ఎవరిని కనిపెడుతున్నాం, వేటి కోసం ఆశపడుతున్నాం? ఈ లోకం కోసం కనిపెడుతున్నావా? ఈ లోకంలో ఉన్నదంతా నేను సంపాదించుకోవాలి, నేను అనుభవించాలనుకుంటున్నావా? అదంతా పాపం, శాపాలకు గురైపోయి నిన్ను నువ్వు మరణంలోకి అప్పగించుకుంటున్నావు. పాపానికి వచ్చే జీతం మరణం కాబట్టి నువ్వు మరణంలోకి వెళ్ళటం దేవునికి ఇష్టం కాదు, ఆయన చిత్తం కాదు అసలు. కాబట్టి తెలుసుకో, గ్రహించు. ఎక్కడైనా అయ్యా నేను పాపిని, అయ్యా నన్ను కరుణించయ్యా, ఇదిగో దానియేలు నిన్ను కనిపెట్టుకున్నాడు కాబట్టి సింహాలు తినివేయకుండా ఆ గుహలో నుంచి కాపాడబడ్డాడయ్యా అని మనం వేడుకోవాలా. ఏ రోజైనా క్షమించే దేవుడైనా, ఏ రోజైనా నిన్ను విడిపించే దేవుడు. నువ్వే బంధకాల్లో ఉన్నావో, నువ్వు ఎవరిని కనిపెడుతున్నావో, ఏ అపాయంలో ఉన్నావో, ఎక్కడుంటున్నావో, ఏం చేస్తున్నావో, ఏ ఎంత దూర ప్రాంతాల్లో ఉన్నావో దేవుడు ఈరోజు నిన్ను కాపాడాలనుకుంటున్నాడు. ఈరోజు నీకు అపాయం ఉందని తెలుసుకుంటున్నావా? అయితే రా, దేవుని సన్నిధిలో అడుగుపెట్టు, నువ్వు ప్రార్థన చేయి, దేవుడు నిన్ను ఖచ్చితంగా విడిపించే దేవుడైనా. ఈ రోజున నిజమైన యేసయ్య నిన్ను కాపాడే దేవుడైనా, జీవితాన్ని వెలిగించే దేవుడైనా. నీ కుటుంబంలో శోధన ఉందా? ఇబ్బంది పడుతున్నావా? సమస్యతో బాధపడుతున్నావా? ఈరోజు విడిపించే దేవుడైనా, ఈరోజు నిన్ను కాపాడి ఆయన రెక్కల కింద ఒక కోడి తన పిల్లల్ని ఎలాగైతే కాపాడుతుందో అలా కాపాడే దేవుడైనా, ఆయన ప్రొటెక్షన్ ఇచ్చే దేవుడైనా. కాబట్టి ప్రియమైన నా సహోదరులాగా జాగ్రత్త. ఈరోజు నువ్వు దేవుని సన్నిధి ఎగ్గొట్టి ఎటైనా వెళ్ళిపోతున్నావా? నువ్వు శాపాల్లో గురైపోతున్నావు. నీ కుటుంబం ఎందుకు అలా అయిపోతుంది? నీ పిల్లలు ఎందుకు జీవితాలు, అయ్యా నా పిల్లోడు ఇంకా త్రాగుబోతున్నావు విడిచిపెడతలేదు, అలాగే ఉంటున్నాడయ్యా అంటే నువ్వు దేవుని తెలుసుకోవాలా. నువ్వు రక్షింపబడకపోతే నీ పిల్లోడు ఎలా రక్షింపబడతాడు?
నువ్వే దేవుణ్ణి తెలుసుకోలేకపోతే నీ పిల్లలు ఎలా తెలుసుకుంటారు? మనం దేవుణ్ణి తెలుసుకోవాలా. తల్లిదండ్రుల ప్రార్థన పిల్లలకి దీవెనకరంగా ఉంటది. ఆ వాక్యం చదవాలా. ఈ రోజు నా వాక్యం చదవము, దేవుని కనిపెట్టుకోం, ప్రార్థన చేయము. అయ్యా నాకు ఆశీర్వాదం రాలేదు, నాకు ఇది లేదు, కుటుంబంలో నాకు బియ్యం కట్టలేదు, నాకు నూనె అయిపోయింది, నాకు మంచినీళ్ళు కూడా కనీసం ఎత్తలేదు, ఇంక నేను ప్రార్థనకు వచ్చి ఏం చేస్తానయ్యా అని అనుకుంటున్నావు. అది నీ అవివేకం. నువ్వు దేవుని కనిపెట్టుకోకుండా దేవుడు ఎలా ఇస్తాడు? కష్టపడితేనే, ఉదయం నుంచి సాయంకాలం దాకా పని చేసుకునే వ్యక్తులు కష్టపడితేనే వాళ్ళ కష్టానికి తగిన ప్రతిఫలం. ఈరోజు నా కూలి పనికి వెళ్ళే వ్యక్తులు ఉదయం నుంచి సాయంకాలం దాకా పని చేసుకుంటారు, వాళ్ళ కూలి వాళ్ళకు వచ్చింది. అలాగే నువ్వు దేవుని కనిపెట్టుకొని ఉంటే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను కాపాడుతాడు. నువ్వు ఏమి పని చేయకుండా దేవునికి, దేవుని పనే చేయకుండా నాకు ఆశీర్వాదం రాలేదంటే ఎట్టా? నువ్వు కష్టపడాలా. వాగనే డబ్బులు రావు, వాగనే ఎక్కడా కాడ ఎవరు డబ్బులు లేవు మనకి. కష్టపడితేనే డబ్బులు వస్తాయి, కష్టపడకపోతే డబ్బులు రావు. కాబట్టి దేవుడైనా అంతే, ఎవరికి ఇచ్చే జీతం వాళ్ళకి ఇస్తాడు. ఎవరిని ఎక్కడ ఉంచాలో, ఎలా నడిపించాలో, ఎలా ముందుకు తీసుకెళ్లాలో, ఎవరి మనసు ఎలాగుంటుందో. పరిసయ్యులు వచ్చి దేవుణ్ణి టెస్టింగ్ చేస్తున్నారు. వాళ్ళ హృదయాలు తెలియదా దేవుడికి? వాళ్ళ హృదయాలు తెలుసు కదా, అసలు నువ్వు దేవుడివేనా అని అంటున్నారు. అంటే అవివేకంలో ఉంటున్నారు చాలామంది, జ్ఞానయుక్తంగా రావట్లా. కాబట్టి ఈ రోజున మనం గుర్తుపెట్టుకోవాలి, మనం దేవుని కనిపెడుతున్నామా? నూట ఇరవై మంది దేవుని కనిపెట్టారు. పేతురు, యోహాను, యాకోబులు శిష్యులు కనిపెట్టారు. పేతురు వీధులెంపటి వెళ్తుంటే ఆయన మహిమను చూశాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అనేకులు పరిశుద్ధాత్మని వరాన్ని పొందుకున్నారు. కాబట్టి ఈ రోజున మనం పరిశుద్ధాత్మని వరాన్ని పొందుకోవాలి, పరిశుద్ధాత్మ పొందుకోవాలి. మనలో పాపం లేకుండా, అపవాది మన కుటుంబాలు పని చేయకుండా మనకి అగ్ని కావాలన్నమాట. అగ్ని మన హృదయంలో మండుతూ ఉంటుంది. ప్రార్థన శక్తి మన హృదయంలో మండుతూ ఉండాలి. మండించే దేవుడైనా పరిశుద్ధాత్మ శక్తితో మండిస్తాడైనా మనకు ఆయనకి మన దేహము దేవునికి ఆలయం అయి ఉన్నది. కాబట్టి మన దేహాన్ని ఆ పరిశుద్ధాత్మకి ఆలయంగా మార్చుకుందాం. ఈ రోజున మనం గ్రహించుకుందాం, మన కుటుంబాలు కాపాడుకుందాం. అపవాది బంధకాల్లో ఉంటున్నామా? అపవాది బంధకాల నుంచి విడిపించే దేవుడైనా, మనల్ని రక్షించే దేవుడైనా, మనల్ని కాపాడే దేవుడైనా. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. మనందరం కళ్ళు మూసుకుందాం. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. మనం తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు. పరిశుద్ధాత్మదేవ అయా ప్రభ, ఈ రోజున తండ్రి అయా వేటి కోసం కనిపెట్టుకొని ఉండాలో ప్రభా, నీవు స్పష్టంగా మాట్లాడిన గొప్ప దేవుడు యేసయ్యా. అయ్యా నీ లేఖనాలు సెలవిస్తున్నాయి తండ్రి యేసయ్యా.